Hi hello friends, welcome to Padma village vlogs. మీరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో వచ్చేసి రాఖీ పున్నం కదా, అందుకే మా చిన్న ఆడపిల్ల అయితే వాళ్ళ అన్నకి రాఖీ కడతామని అంటే వెళ్ళింటిమి. అందరూ వాళ్ళ ఊర్లో ఏటి నీళ్ళ పండగ అంట బాగా జరిగింది. ఈ వీడియో లాస్ట్గా ఉంటుంది చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏ పద్మ ఫుల్ వంగుతున్నది.
ఈరోజైతే రాఖీ పున్నము. మా చిన్నమ్మ రాఖీ కడతాం రాండి అనడానికి వచ్చామే. చక్కని చిడిపత్తి చేసుకొని పోదాం మన లోపలికి వానైతే వచ్చేదే, చూస్తున్నారు కదా. ఈరోజు వాళ్ళ ఊర్లో పండుగ అంట, అట్లే పండగ చూసిపోదామని వచ్చామే.
పడతా వాని
కొంచెం ఉండే చిడిపత్తి అయిపోతుండే, వాన ఫుల్ వచ్చా, అందుకే మేమైతే ఇంకా ఇక్కడైతే వచ్చామే.
మన ఊరికాలు ఇంకా ఎక్కువ పడుతున్నాయి.
అక్కడ ఇంకా ఫుల్ పడుతుండది.
కనకాంబరాల పూల తోట బాగుంటుంది.
అదే
కనకాంబరాల పూల తోట
అట్లా చెండుపూల చెట్లు కానీ నాటారు గర్రన,
అంటే అవి చెండు చెట్లు మామూలు వాటికి పురుగులు రానట్ల.
ఏకం నాటారు కదా, బాగుండే కదా. ఫుల్ వస్తున్నది వాన, ఇంకా ఫుల్ వస్తున్నది వాన. ఇంకా వేయదే కావి చూడొద్దు అని చెప్పిందని కావి చూస్తాను. మా చిన్న మధ్యలో మీకు ఇంట్లో అయితే చూపిస్తాను. ఫస్ట్ కావి చూసేద్దాం. పొంగిపోతుందని బంద్ చేసి వేదే
మొత్తం పాలు ఎంపకూడి దానికి పాలు కాపీ. అదే మనం ఉన్నదంటే ప్యాకెట్ల పాలు.
ప్యాకెట్ కాదు సెటం అయితే చూపిస్తాను మీకు. చూస్తున్నారు కదా ఎంత ఇరుకిరుకున్నది ఏమో డబ్బాలు అన్నీ ఎట్లా పెట్టుకున్నది చూడండి. ఇరుకిరుకున్న దానికి ఇక్కడ ఎట్లు చేసే కోటే ఒక కొత్త మంచిగా కూర్చునేకే బాగా సరిపోతుంది. ఎమ్మ ఎట్లా చేస్తుంది ఏమో తెలియదు నాకైతే వంట. ఇక్కడ చూస్తున్నారు కదా డబ్బాలు ఎంత ఇరుకిరుకున్నది. చిన్నగా ఉంది ఇక్కడ రూము. ఇక్కడ గ్యాస్ కట్ట తోమిన సామాన్లన్నీ దీని మీద పెట్టుకుంటుంది, యాడ ప్లేస్ లేదని. ఇక్కడ గ్యాసు, గ్యాస్ పక్కన దేవుడి అయితే ఉన్నది. మీకు బయట అయితే చూపిస్తాను.
వర్షం పడుతుంది. ఇంకోటి ఫస్ట్ వీళ్ళకి పెళ్ళి అయినప్పుడు పెద్దగానే ఉందంట కొట్టము. ఇప్పుడు ఏర్పాట్లు వినడానికి ఎవరి దల్లే చేసుకునేరే, వాళ్ళు బావోళ్ళు ఇండ్లు పెట్టుకునేరే, వీళ్ళు కానీ పెట్టుకుంటారు. ఇక్కడ ఇంత వాళ్ళ స్థలం కాడ కూడా బండ్లు నాటుకునేరా ఆటి వరకు. ఇక్కడ అన్ని పూల చెట్లు వేసుకునేండే. ఏమంటే ఇప్పుడు అన్నీ ఫెయ్యవే. ఇది చూసినా కదా, ఇవి మా ఊరికాడ నుంచి తెచ్చుకునే పూల చెట్లు ఇవి. చిన్నగా ఉన్నప్పుడు నార పెరుకొసుకొని వేసుకునేదే. ఇది మెల్ల పూల చెట్టు కానీ మాదే. అప్పుడు చిన్నగా ఉండేది, పెరికియండి అంటే పెరికిచ్చి ఇచ్చామే, బాగా అతుకునేవే. చూస్తున్నారు కదా, ఇటు వరకు వాళ్ళు ఆ స్థలం అటు వరకు స్థలం ఉంటే అటు వరకు నాటుకునేరే. అక్కడ వాళ్ళు బావోళ్ళు ఇండ్లు పెట్టుకునేరు చూడండి. ఇలా కానీ ఇప్పుడు చిన్నగా ఉన్నారు పిల్లలు అని ఒక ఉందని ఒక కొట్టమూట పెట్టుకునేరే. ఇగో ఇక్కడ బోరుగానే ఉండదు, వాళ్ళు బావలు బోరుగానే వేయించుకునేరే. వర్షం పడుతుంది, మేము ఎప్పుడు వల్ల లేదా ఊరికి. అట్లా ఒకటి ఉన్నది, ఇక్కడ కానీ పొయ్యకు కానీ ఉండదు ఇండ్లు లోపలికి. ఇంకో రూమ్ నెక్స్ట్ చెప్పిన అప్పుడు ఇంకో సందు ఉందని ఒక బీరువా, పంపు, మన సంచులు బియ్యం సంచులు ఏడు ఉండేది. మా చిన్నమ్మ పెళ్లి ఫోటోలు అయితే చూపిస్తాను మీకు. నేను కూడా ఇప్పుడు ఫస్ట్ చూసేది. ఎన్నేళ్ళ పెళ్ళి? ఐదేళ్ళు ఏంటది
ఆరేళ్ళు అంటే
దగ్గరగా చూపిస్తా.
ఇట్లా తిప్పాలి సరిగ్గా అప్పుడు అట్లా.
బాగా దిగారు ఫోటోలు.
ఇవే అప్పుడు స్టిల్స్ ఫోటోలు అంటే. ఇప్పుడైతే కరిష్మా వాళ్ళు వస్తాయి, కరిష్మా గిరిష్మా
అయినా అప్పటికన్నా ఇప్పుడే బాగుండే కొంచెం.
అది
ఇప్పుడు ఫోటోలు ఇవి స్టిల్ ఫోటోలు బాగున్నాయి ఈ ఫోటోలు.
అంటే
ఇవి ఎంగేజ్ మెరుమిన ఫోటోలా? ఇక్కడ కొబ్బరి బెల్లం కొరికిచ్చేది
శివాజీ రాడు
ఉన్నాడు కదా, బాగా శివాజీ గారు.
సంవత్సరం ఉండే కదా మనకి.
ఇది మంత్రాలయం కదా. ఇక మా మామ అయితే పెళ్ళిగా ఫోటో, కోలంట్ల ఫోటో ఎట్టున్నాడు అప్పుడు. ఇక్కడ మా చిన్న ఆడపిల్ల,
పెళ్లి కానప్పుడు ఫోటో ఇది.
మా చిన్న ఆడపిల్ల పెళ్ళిగా ఫోటో, వాళ్ళ ఫ్రెండ్స్లు.
ఇట్లా తిప్పి ఇట్లా కనపడవు అవి. ఇది మన ఇంటి కాడిది ఇది.
అది
ఈ వదిన ఫోటో కూడా అది
ఈ రైస్
రాజేశ్వరి.
చిన్న ఉన్నప్పుడే బాగుంది. మా మామ ఎన్టీఆర్ ఫ్యాన్స్, ఎన్టీఆర్ ఫ్యాన్స్ బొమ్మగానే వేయించుకున్నాడే. మా మామకి ఎన్టీఆర్ అంటే చాలా ఇష్టం.
నువ్వు మమతకు రాజా.
చిన్న ఉన్నప్పుడే బాగున్నారు.
ఈ పర్సన్ పేరు పత్రికలు వేసిన ఫోటో కూడా ఇది
రైస్రీ
రాజేశ్వరి.
ఇడగానే ఉండవు కదా, కోలాంటి ఫోటో కదా పెళ్ళి కానప్పుడు.
కోరంట్లో ఇవి కూడా ఇది చిత్రాల ఓపెనింగ్ ఇది.
ఈడ
మైక్ తెచ్చుకోలేదు, మైక్ మైక్ తెచ్చుకో.
మా చిన్న అమ్మ అయితే రాఖీలు ఇచ్చేదే, రాఖీలు కడుతుంది. ఎంత చిన్నమ్మ అది చూపి ఒకసారి.
అరవై రూపాయలు కోటి.
ఎవరికి రెండు
మా పెద్దన్న కోటి, మా చిన్నన్న కోటి.
బాగుండే ఇలా రాఖీలు. నేను రేపు పోయి మా తమ్ముళ్ళకి రాఖీ కట్టొస్తా.
నీకు గౌతమ్.